ఈ sambar ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత టేస్ట్ ఉంటుంది. ఒకసారి చూసేయండి ఎట్లా చేస్తాను. మునక్కాయలు, వంకాయలు, ఇంకా బీనీస్, టమోటా, ఆనియన్స్, చిన్న ఆనియన్స్ తీసుకున్నాను. రెండు కప్పులు నీళ్లు తీసుకున్నాను. దీన్ని బాగా ఉడికించుకుందాం. ఉప్పు, పసుపు, కారం వేసుకొని దీన్ని బాగా ఉడికించుకుందాము. దీని లోపల మనం ఏం చేయాలి, కొబ్బరి చిన్న ముక్క కొబ్బరిని మనం పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. కొబ్బరి పేస్ట్ ని తీసుకొని దీంట్లో వేసేసుకోండి. దీన్ని కూడా బాగా కలిపేసుకొని మీ దగ్గర ఏవేవి వెజిటేబుల్స్ అవైలబుల్ ఉంటే అవి వేసేసుకోండి. దాంట్లో క్యారెట్, మునక్కాయ, దోసకాయ వేసుకుని ఇంకా బాగుంటుంది. సొరకాయ ఏముంటే అవి వేసుకోండి. ఇంకా మనము పప్పుని ఉడకబెట్టుకొని దాన్ని మెదుపుకొని పక్కన పెట్టుకున్నాం హాఫ్ కప్పు. తర్వాత మనం మునక్కాయని చూస్తే సరిపోతుంది, అన్ని ఉడికిపోయి ఉంటాయని. మునక్కాయని ఉడికిన తర్వాత మనం పప్పు వేసేసి ఒకసారి కలిపి ఒక పది నిమిషాలు ఉడికిద్దాము. కొంచెం వాటర్ దాంట్లో పప్పులో ఉంటాయి కదా, అవి కూడా వేసి ఉడకనిచ్చేద్దాము. ఉడికిన తర్వాత మనం ఇప్పుడు ఏం చేయాలి అంటే చింతపండు చిన్న సైజు నిమ్మకాయ అంతా నానబెట్టుకొని దాన్ని పులుసు తీసుకొని అది మనం ఇందులో వేసి బాగా ఉడికించుకోవాలి. పది నిమిషాలు పోపు వేసేసుకుందాము. రెండు ఎండుమిర్చి, పోపు దినుసులు, కరివేపాకు వేసుకొని దీన్ని దీంట్లో వేసేసుకుందాము. ఒక రెండు టేబుల్ స్పూన్ల sambar పొడి వేసేసుకొని ఇది కూడా వేసి బాగా కలిపేసి మనం కొత్తిమీర జల్లేసి ఒక్క నిమిషం అలా ఉడికించి పక్కన తీసుకోవడమే. ఇంతే అండి, సింపుల్గా అయిపోతుంది. మీకు ఎలా కుదిరింది, మీకు ఎలా అయితే టేస్ట్గా అనిపించిందా లేదా అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా like and share and subscribe. ఇలాంటి వీడియోస్ మీకు కావాలో కూడా చెప్పండి. Bye bye, thank you.